భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు JK5 OC నందు అసిస్టెంట్ పెట్ సెక్రటరీ రాకూరి బాబురావు ఆధ్వర్యంలో INTUC union చేసే సంక్షేమ పథకాలు, కార్మికులకు ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే స్పందించే నాయకత్వం నచ్చి 30 మంది కార్మికులు ఎమ్మెల్యే కోరం కనకయ్య సూచనల మేరకు INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు సమక్షంలో INTUC యూనియన్లో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో పూసపల్లి ఓసీ మొదలవుతుంది అని, ఎవరూ కూడా ట్రాన్స్ఫర్ చేసే అవకాశం లేదని, కొత్తగా INTUCలో చేరిన వారు అందరికీ INTUC వారిలో యూనియన్ కడుపులో పెట్టి చూసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ ఉప అధ్యక్షులు త్యాగరాజన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మరి అండర్ గ్రౌండ్ మైన్తో పాటు కొంచెం గొప్ప ఈ ప్రాంతం ఉన్నటువంటి మరి ఓసీలు కూడా ఇబ్బంది డెవలప్ చేసే విధంగా మరి యాజమాన్యం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే పూసపల్లి విషయానికి వచ్చినప్పుడు అది ఎప్పటి నుంచో పర్మిషన్ రావాలని చెప్పి తిరిగే పరిస్థితి ఉంది. మొన్ననే మరి జిఎం గారు కూడా అడిగా, ఏదో చిన్న టెక్నికల్ ప్రాబ్లం తప్పకుండా త్వరలో అది కూడా వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కేఓసీకి సంబంధించినటువంటి ఫిట్ 3 అది కూడా టెండర్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు ఉంది, తప్పకుండా అది కూడా యాజమాన్యం పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదే కాకుండా సంబంధించినటువంటి మంత్రి గారు భట్టి విక్రమార్క గారు వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ కూడా అతి త్వరలో మరి కార్మికులకు అందే విధంగా ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మరి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఈరోజు జాయిన్ అయినటువంటి వారందరూ కూడా ప్రత్యేకంగా మరి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. జాయిన్ అయినటువంటి కార్మికులందరినీ కూడా మరి INTUC union కడుపులో పెట్టుకొని కాపాడే బాధ్యత కూడా ఉంటుంది తప్పకుండా మీతో పాటు. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మొన్న ఒక 9-10 మందికి కూడా మరి ఇక్కడే ఉండాలని చెప్పి మరి సీఎండి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ఇక్కడే ఉంచి పిట్టు పూసపల్లి ఓపెన్ అయ్యేదాకా వారందరూ కూడా కార్మికులు ఇక్కడే పనిచేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
Thank you అన్నయ్య. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా జేకేఫై ఓసీకి వచ్చి.